అంతటా జింక అయ్యా పుణ్యాత్మా! అడిగిన మాటను తప్పి నేను రాకున్నచో బావులను, గుళ్ళను, గోపురములను కూల్చువారును, వేద శాస్త్రములను నిందించువారును, సాధు సజ్జనులను హింసించువారును, పురాణ పుణ్యకథలను దూషించువారును ఏ పాపము నొందుదురో అట్టి పాపమును నేను పొందుదును. అన్నదమ్ములయ్యను కడుపు మంటతో ఈర్ష్యతో ఒకరినొకరు హింసించువారు తమ ఐశ్వర్యమును కోల్పోదురు. ప్రత్యక్షమున మంచిగా మాట్లాడి పరోక్షమున నిందించువారు కొంగలగుదురు. గురువునందలి దోషములను వెతుకువారి సంపదలు సర్వనాశనమగును. తల్లిదండ్రులను గురువులను కష్టపెట్టువారును మూగజీవులను నీరు మేత పెట్టని వారును మూగవారై పుట్టుదురు. నేను తిరిగి రాకున్నచో ఇట్టి పాపము లన్నియు నన్ను చెందునుగాక. మరణమును గూర్చి నాకు ఆవగింజంతయు బాధలేదు. పుణ్యాత్మా! అంత్యకాలమున నా మనోవాంఛను నెరవేర్చి పుణ్యము గట్టుకొమ్ము. త్వర త్వరగా పోయి వత్తును, అనుమతింపుము అని ప్రమాణములను చేసెను. వెదునికి జ్ఞానోదయ కాలము సమీపించినది. శాశ్వత సుఖములు లభించుచున్నవి కనుకనే కఠినాత్ముడైన వెదుని మనసు మెత్తబడుచున్నది. కరుణారసము కట్టలు తాకుచున్నది. జింకను కరుణించి పోయి రమ్మన్నాడు. జింక మిక్కిలి సంతోషించి కడుపు నిండా నీరు ద్రావి వెదుని ప్రశంసించుచు ఇంటికి వెళ్ళుచున్నది. మంచి కాలము చేరువగునప్పుడు మంచి బుద్ధియు చేరువగును కదా. కొంతసేపటికి ఆ సరోవరమునకు నీరు త్రాగుటకై మగ జింక వచ్చెను. వెంటనే వెదుడు బాణమును సంధించెను. వానిని చూచి జింక ఇట్లు చెప్పెను. ఓ శివభక్తుడా! సుగుణవతులై పతివ్రతలైన నా భార్యలకు కొన్ని విషయములను చెప్పి నేను వెంటనే ఇక్కడికి వచ్చెదను. నేను అట్లు రానిచో నా శపథములను వినుము. పరమభక్తుడు హరికీర్తన చేయు సమయమున దానిని భంగపరచు వానిని వంశము నిర్వంశమగును. అట్టి పాతకము నా తలపై పడుగాక. సజ్జనులను హింసించు వారికి సంతానము వృద్ధి కానేరదు. దేవతా విగ్రహములను భంగము చేయువారు, శివమహిమను తృణీకరించువారు ఘోరమైన నరకమును పొంది కీటకములగుదురు. లేని పోని వాటిని అతిశయోక్తితో చెప్పువారికి కప్ప జన్మము కలుగును. పురాణములు జరుగుచోట నిద్రించు వారికి పెనుభూత జన్మము వచ్చును. నేను మరలా ఇక్కడికి రానిచో నాకు అవన్నీ ఆ పాపములన్నియు నాకు కలుగుగాక అని వాగ్దానము చేసి పోయివచ్చుటకు వెదుని అనుమతిని కోరెను. అమృతోపమానములైన ఆ జింక మాటలు విని వెదుడు ఆనంద బాష్పములతో పోయివచ్చుటకు జింకకు అనుమతించెను. నీరు త్రాగి ఆ జింక తన ఇంటికి వెళ్ళెను.